హలో అండి, నమస్కారం. Indumathi official motivational talks video మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
చాలామంది ఊసరవెల్లిని నెగిటివ్గా ఎగ్జాంపుల్ ఇస్తుంటారు. ఉదాహరణకు ఊసరవెల్లి రంగులు మారుస్తుంది అంటారు. ఎవరి మీదైనా మాట్లాడేటప్పుడు కూడా ఊసరవెల్లి రంగులు మారుస్తుంది, మనిషి కూడా అంతే అని ఎగ్జాంపుల్ ఇస్తుంటారు. కానీ ఊసరవెల్లి రంగులు మాత్రమే మారుస్తుంది, దాని స్వభావం మారదు. ఊసరవెల్లి బాతులాగో మారదు, పాములాగో మారదు. దాని స్వభావం, దాన్ని ఐడెంటిఫై సేమ్ ఉంటాయి, రంగులు మాత్రమే మారుస్తుంది. కానీ మనిషి రంగులు ఎలాంటి రంగులు మారకపోయినా స్వభావం మాత్రం వాళ్ళ ఓన్ క్యారెక్టర్ అస్సలు ఉండదు. ఓన్ క్యారెక్టర్ అనేది ఉండదు. వాళ్ళ స్వభావం చాలా రకాలుగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు జీవితంలో సాటిస్ఫై అవ్వలేరు. ఎందుకు అంటే వాళ్లకు డబ్బులుంటాయి, రిలేషన్షిప్ ఉంటుంది, ఆస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఏదో పోగొట్టుకున్నారని దిగులు పడుతుంటారు. ఏంటి అంటే వాళ్ళని వాళ్ళు పోగొట్టుకుంటుంటారు. వాళ్ళకి నచ్చినది చేయలేకపోతుంటారు. వాళ్ళకంటూ ఒక గోల్ పెట్టుకోకపోవడం వల్ల, వాళ్ళకంటూ ఒక గోల్ పెట్టుకోకుండా పక్క వాళ్ళపైన బాధపడుతూ ఇంకా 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 ఉన్నయన్నీ అనుభవించక లేని దానికి ఆశపడుతూ వాటి వాళ్ళ అసలు క్యారెక్టర్ బయట పక్కన పెట్టేసి లేని స్వభావాన్ని మనసులో పెట్టుకొని వాళ్ళని వాళ్ళు మిస్ అవుతూ జీవితాన్ని సాటిస్ఫై అవ్వలేక ఎంతో దిగులు పడుతుంటారు. కాబట్టి ఫస్ట్ మిమ్మల్ని మీరు గుర్తించుకోవాలి, మిమ్మల్ని మీరు సాటిస్ఫై అవ్వాలి. అప్పుడే మీ జీవితం సాటిస్ఫై అవుతుంది. ఎప్పుడైతే నిన్ను నువ్వు హీనంగా చూసుకుంటావో అప్పుడే అది నిన్ను బలహీనంగా చేస్తుంది. కాబట్టి నువ్వు ఎప్పటికీ జీవితంలో సాటిస్ఫై అవ్వలేవు. సో నిన్ను నువ్వు మార్చుకో, నీ క్యారెక్టర్ ఓన్గా పెట్టుకో, ఖచ్చితంగా నీ జీవితం సాటిస్ఫై అవుతుంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.